సంగారెడ్డి జిల్లాలో ప్రైవేట్ హాస్పిటల్స్ యొక్క దోపిడీ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజల ప్రాణాలతోని చెలగాటమాడుతూ ఉన్నారు. రోగులు హాస్పిటల్కు పోతే ఈరోజు లక్షల రూపాయల్లో ఫీజుల పేరుతోని, రకరకాల టెస్టుల పేరుతోని గుంజుతూ ప్రజల్ని పీడిస్కి పిప్పుతింటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది జిల్లా వ్యాప్తంగా ఇటు సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి అనేక ప్రముఖ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పేర్లతో ఫీజులు అధికంగా గుంజుతున్నారు. అటు జహీరాబాదు, సదాశివపేట, పటాన్ చెరువు, అట్లనే నారాయణఖేడు, జోగిపేట అనేక హాస్పిటళ్లలో కూడా ఫీజుల పేరుతోని డబ్బులు పెద్ద ఎత్తున దగ్గర రోగుల దగ్గర గుంజుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గమైనటువంటిది. ఇంత జరుగుతున్నా సరే ఇవాళ వైద్య ఆరోగ్య శాఖ అసలు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. పేరుకు వైద్య ఆరోగ్య శాఖ అనేది తప్ప, పేరుకు తూతు మంత్రంగా తనిఖీలు చేయడం తప్ప అసలు ఒక హాస్పిటల్ మీద ఇప్పటిదాకా యాక్షన్ తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. పెద్ద పెద్ద హాస్పిటల్ అన్నింటినీ వదిలిపెట్టేసి చిన్న చిన్న హాస్పిటల్ల మీద ఈరోజు సిజ్ చేసినామనే పేరుతో ఈరోజు మేమేదో పెద్ద ఎత్తున పనిచేస్తున్నామని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని కూడా బంద్ చేయాలి. ఏ హాస్పిటల్లో అయితే ఈరోజు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తూ ఉన్నాయో వాటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఈరోజు కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా సంగారెడ్డిలో ఉన్నటువంటి కొన్ని ప్రముఖ హాస్పిటల్స్ ఇవాళ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పేరుతో, కార్పొరేట్ హాస్పిటల్ పేరుతో, వైద్యం అందిస్తామనే పేరుతోని ఈరోజు డాక్టర్లు ఎవరు వస్తారో ఎవరు పోతారో తెలియనటువంటి పరిస్థితి, వాళ్ళకి అర్హత ఉన్నదో లేదో అనేటటువంటి పరిస్థితి. ఈ రకంగా అర్హత ఎలిజిబిలిటీ లేకున్నా సరే వాళ్ళు పీజీలు సంపాదించకున్నా సరే ఈరోజు సర్జరీ చేస్తా ఉన్నారు, వైద్యం అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పేరుతోని ఈరోజు పెద్ద ఎత్తున రోగులు ఈరోజు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మంచిగా ఉన్నటువంటి మంచిగా ఉన్నటువంటి వాళ్ళు హాస్పిటల్ పోతే చనిపోతా ఉన్నారు. ఇటీవల కాలంలో ఒక హాస్పిటల్లో డైరెక్ట్ గానే ఈరోజు మంచిగా ఉన్న ఆయన చాలా ఈఎన్టీ సమస్యతో పోతే అక్కడ ఇది ఇంకా వేరే పేరుతో ఈరోజు సర్జరీ జరిగే సందర్భంలో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కుటుంబ సభ్యులు ఇతరులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఇంకొక హాస్పిటల్లో బాలింత చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. రోజు రోజుకు అనేక మంది చచ్చిపోతున్నా సరే వైద్య ఆరోగ్య శాఖలు ఏం చేస్తా ఉన్నాయి? ఇప్పటిదాకా ఎందుకు హాస్పిటల్ల మీద చర్యలు తీసుకోవట్లేదు? ముఖ్యంగా ఈరోజు వెల్నెస్ హాస్పిటల్ అనేటటువంటిది కార్పొరేట్ పేరుతో ఈరోజు పెడతా ఉన్నారు. హైదరాబాద్ లో హాస్పిటల్ పెట్టారు, సంగారెడ్డిలో పెట్టారు, ఇటు కామారెడ్డిలో పెడుతున్నారు, నిజామాబాద్ లో పెడుతున్నారు, ఎన్నెన్ని హాస్పిటల్ పెట్టుకొని. కానీ వైద్యం ఎట్లా అందుతుంది ప్రజలకు అనేది ముఖ్యం. ఇవాళ రోగుల్ని హాస్పిటల్ దగ్గర ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అంబులెన్సులు పెట్టి అక్కడ అక్కడ నుంచి రోగులందరినీ వాళ్ళ వెల్నెస్ హాస్పిటల్కి తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అంబులెన్స్ డబ్బులు ఇస్తా ఉన్నారు. అంటే ఈ డబ్బులన్నీ ఎవరి దగ్గర వసూలు చేస్తా ఉన్నారు? రోగుల దగ్గరనే డబ్బులు వసూలు చేసేటటువంటి పరిస్థితి. ఈ రకంగా ఈరోజు జబ్బు వస్తే ఏదో రూపంలో ప్రాణాలను బతికించుకోవాలని చెప్పేసి హాస్పిటల్కి వస్తే ఆ పేరుతో ఈరోజు ప్రజల యొక్క రోగుల యొక్క వీక్నెస్ బలహీనతను పట్టుకొని ఇవాళ హాస్పిటల్ యాజమాన్యాలు పెద్ద ఎత్తున డబ్బులు గుంజుతున్నటువంటి పరిస్థితి ఉంది. లక్షల రూపాయల డబ్బులు గుంజుతా ఉన్నారు. ఒక రోజు రెండు రోజులు ఉంచుకొని కూడా లక్షల రూపాయలు చేస్తా ఉన్నారు. ఆ బిల్ కట్టిన తర్వాత నువ్వు మళ్ళీ పలానా హాస్పిటల్కి పోవాలని చెప్పేసి వాళ్ళే రికమెండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా చూసినప్పుడు ఇది ఒక పెద్ద ఎత్తున వ్యాపారంగా లాభాపేక్షతోని ప్రజలను బలహీనతను పట్టుకొని ఈరోజు ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అష్ట కష్టాలు పడి ప్రాణాలు కల్పించుకోవాలని చెప్పేసి వడ్డీలు తీసుకొని వచ్చి భూములు అమ్ముకొని ఏదైనా సొమ్ములు ఉంటే వాటిని అమ్ముకొని ఈరోజు జబ్బుల కోసం ఖర్చు పెడుతున్నటువంటి, వైద్యం కోసం ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వీక్నెస్ ను చూసుకొని హాస్పిటల్ అన్ని ఈరోజు పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడతా ఉన్నాయి. అందుకనే ఈరోజు ఏ వైద్య ఆరోగ్య శాఖ నిర్లక్ష్యం మూలంగా ఇదంతా తతంగం జరుగుతుంది. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి డిఎంఅండ్హెచ్ఓ గారు ఎందుకు ఈరోజు హాస్పిటల్ని తనిఖీ చేయరు? ఇటువంటి హాస్పిటల్ మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోరు? ఏ హాస్పిటల్ ఈరోజు డాక్టర్ల మీద వాళ్ళు అర్హత ఉందా లేదా? అర్హత లేకున్నా ఈరోజు ట్రీట్మెంట్ ఎవరు చేస్తా ఉన్నారు? ఈరోజు ఎవరో డాక్టర్ వస్తున్నారు, ఎవరో ట్రీట్మెంట్ చేస్తా ఉన్నారు. అక్కడ సర్టిఫి సర్టిఫికెట్లు ఒకళ్ళై ఉంటే ఒకళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా మోసం చేస్తా ఉన్నారు. అయినా సరే వీళ్ళు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. వీడు పూర్తి స్థాయిలో విచారణ జరిపి హాస్పిటల్ని లైసెన్సులు రద్దు చేయాలి, పర్మి అనుమతులన్నింటినీ రద్దు చేయాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈరోజు ప్రజల పక్షాన, రోగుల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఇక్కడ డిఎంఎంహెచ్ఓ గారు ఉంటారు, కానీ హాస్పిటల్ మీద ఎటువంటి చర్యలు తీసుకోరు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు? ఒక్క దగ్గర పోస్టు ఇవాళ మూడు సంవత్సరాలకు మించి ఉండొద్దని చెప్పి చెప్తా ఉన్నారు ప్రభుత్వ నిబంధనల ప్రకారం. కానీ ఇక్కడ ఈరోజు అందరినీ ఈరోజు మెప్పించో ఒప్పించో ఎనిమిది సంవత్సరాలు అయినా సరే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసేటటువంటి పరిస్థితి లేదు వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు. అందుకని ఈ రకంగా ఉండడం వల్లనే ఈ రకంగా హాస్పిటల్ మీద చర్యలు తీసుకునేటటువంటి పరిస్థితి లేదు. అందుకని ఈ డిఎంఎండ్ వచ్చే గారు వెంటనే తనిఖీలు చేయాలి, లేదా అంతకైనా పైన ఉన్నటువంటి అధికారులు కూడా స్పందించాలి, లేదు జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. స్పందించి ఈరోజు ఎక్కడైతే అక్రమాలకు అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర రోగులకు ఇబ్బందులు పెడుతున్నటువంటి హాస్పిటల్ల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, వాటి అనుమతులు రద్దు చేసి వాటిని వెంటనే సిజ్ చేయాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.